Odisha అసెంబ్లీ పది గంటల పని విధానాన్ని పాస్ చేసింది. ఈ పది గంటల పని విధానము పాస్ చేయడానికి గల బేస్ యాక్ట్ ఏంటంటే Odisha Shops and Commercial Establishment Bill twenty twenty five. దాన్ని సవరిస్తున్నది ఈ యొక్క చట్టం ద్వారా, అనగా అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఆ యొక్క యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తొమ్మిది గంటల పని పని గంటల నుండి పది గంటలు చేశారు. ఇప్పటికీ ఇప్పటి వరకు అయితే సాఫ్ట్వేర్ కంపెనీలో ఆ పది గంటలు పదకొండు గంటలు పని చేయాలని చెప్తున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో కొంత వివాదాలు చెలరేగినా కూడా ఈ యొక్క ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి పని గంటల మార్పు ఎనిమిది గంటల పని విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గము పోరాడి సాధించుకున్నటువంటి వాటన్నిటినీ కూడా ప్రపంచవ్యాప్తంగా, అందులో ప్రధానంగా భారతదేశంలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు ఎట్లాగైతే ఆ ఈ యొక్క వైట్ కాలర్స్ను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో వాళ్లను కార్మికులుగా చూస్తున్నారు, పని మనుషులకు వాళ్ళకి ఇవ్వవలసినటువంటి విలువ కూడా ఇవ్వకుండానే వాళ్లను ఆ పీల్చి పిప్పి చేస్తున్నటువంటి క్రమంలో Odisha అసెంబ్లీ యొక్క బిల్లును పాస్ చేయడం అంటే కార్మిక వర్గాలు సాధించుకున్నటువంటి చట్టాలను పక్కకు తోసేయడమే. మరియు పది పది గంటల పని విధానము తీసుకోవడము, చట్టబద్ధం చేయడం అంటే వాళ్ళు పది గంటలు షాప్లోకి రావాలి అంటే ఒక గంట ముందో అరగంట ముందో బయలుదేరాలి, మళ్ళీ వెళ్ళడం కూడా అరగంట ముందు, అంటే సుమారుగా పదకొండు పన్నెండు గంటలు పనిచేసినటువంటి కార్మిక వర్గం ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరి కోసం పని చేయిస్తారు అనబడే అంశం ఈ ప్రభుత్వాలకు మరియు పని చేయించుకునేటువంటి వాళ్ళకే అర్థం కావాలి, వాళ్ళకే తెలియాలి. మనిషి అంటే మనిషి యొక్క విలువను గ్రహించడంలో, గుర్తించడంలో వాళ్ళకు ఇవ్వవలసినటువంటి మర్యాద, జీత భత్యాలు కూడా అంతంత మాత్రంగా ఉన్నటువంటి యొక్క దుస్థితుల నుండి మళ్ళీ కార్మిక వర్గాన్ని ప్రపంచవ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా కూడా ఒకే తాటిపై తీసుకురావడానికి మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు నల్ల చట్టాలను కూడా రద్దు చేయవలసినటువంటి అవసరాన్ని గురించి కార్మిక వర్గం ఏ ప్లాట్ఫామ్ను ఎంచుకుంటుందో, ఏ ప్లాట్ఫాము ద్వారా ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఉన్నటువంటి కార్మిక లోకం ఎప్పుడు ఏకమై ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మళ్ళీ తాము సాధించుకున్నటువంటి చట్టాలను, పోగొట్టుకున్నటువంటి పని గంటలను, వేతనాలను ఇవన్నీ మళ్ళీ ఎప్పుడు సాధిస్తాయి అనేది వచ్చే కాలమే నిర్ణయిస్తుంది.